Nagar Kurnool జిల్లా kollapur నియోజకవర్గంలోని కృష్ణానదీ తీరాన మదన గోపాలస్వామి ఆలయం ఉంది. శిల్పకళా నైపుణ్యం, ఎత్తైన గాలిగోపురం ఉన్న ఈ ఆలయం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. మదన గోపాలస్వామి ఆలయాన్ని సురభి సంస్థానాధీశులు మాధవరాయలు వారు పదహారవ శతాబ్దంలో స్థాపించారు. చారిత్రక నేపథ్యం ఉన్న ఈ ఆలయ మరమ్మతులకు, మౌలిక వసతుల కల్పనకు ప్రస్తుతం నిధుల కొరత ఏర్పడింది. స్వాతంత్రం అనంతరం ప్రజాస్వామ్య పాలనలో సంస్థానంగా ఉన్న ఊరు జటప్రోలు గ్రామంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీశైలం డ్యాం నిర్మాణం జరిగినప్పుడు రివర్ వాటర్తో ఈ దేవాలయం ముంపునకు గురవడానికి సురభి సంస్థానాధీశులు గుర్తించారు. దీంతో ఆలయ విగ్రహాలను శాస్త్రోక్తంగా తీసి పక్క ఊరిలో పెట్టి భవిష్యత్తులో ఎటువంటి వరదలొచ్చినా ఆలయం ముంపుకు గురవ్వకుండా ఉండే విధంగా ఆలయ నిర్మాణం చేపట్టారు. సుమారు నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఆలయంలో విగ్రహాలను తిరిగి ప్రతిష్ఠించి పునర్వైభవం తీసుకువచ్చారు. సురభి వంశస్థులు నిర్మించిన మదనగోపాలస్వామి ఆలయానికి చారిత్రక నేపథ్యం ఉంది. శివలింగాల్లోని అన్ని రూపాలను ఒకే చోట దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ దేవాలయాలను నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నా పేరు ఆదిత్యాచార్యులు. నేను ఇక్కడ రుక్మిణీ సత్యభామా సమేత మదనగోపాలస్వామి దేవాలయం నందు అర్చకునిగా చేస్తున్నాను. ఈ గ్రామం పేరు జటప్రోలు. ఇక్కడ ఈ దేవాలయం యొక్క చరిత్ర విషయానికి వస్తే ఈ దేవాలయము పదహారవ శతాబ్దాంది. ఈ దేవాలయాన్ని ఈ జటప్రోలు గ్రామ సంస్థానాధీశులైనటువంటి సురభి మాధవరాయలు అనే రాజు పదహారవ శతాబ్దంలో కట్టించారు. పూర్వము ఈ గ్రామం సంస్థానంగా ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య పాలన తర్వాత సంస్థానంగా ఉన్న ఈ ఊరు గ్రామంగా మారింది. తర్వాతి కాలంలో జటప్రోలు రాజులు ఇక్కడ గ్రామం ముంపు గురవుతున్న కారణం చేత kollapurలో కోట నిర్మాణం చేసుకొని అక్కడి నుంచి పరిపాలన చేశారని చెప్తూ ఉంటారు. అలాగే ఈ రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి దేవాలయము పదహారవ శతాబ్దంలో పాత గ్రామంగా ఉన్న జటప్రోల్లో మొదటగా కాంచీపురం నుంచి కోయిల్ కందాడయ్యన్ అనే ఒక ఆచార్యుని తీసుకొచ్చి అక్కడ మొదటగా ప్రతిష్ఠ చేయించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో శ్రీశైలం డ్యాం నిర్మాణం అయిన తర్వాత దాని యొక్క బ్యాక్ వాటర్ వల్ల ముంపు గురవుతుందని గవర్నమెంట్ హెచ్చరించడం వల్ల ఈ రాజవారి వారి వంశీయులు దేవాలయాన్నంతా పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో మద్రాసు నుంచి స్థపతులను పిలిపించి మళ్ళీ భవిష్యత్తులో నీళ్ళు వచ్చినా మునుగదని ఒక కిలోమీటర్ పైభాగానికి తీసుకొచ్చి దేవాలయాన్నంతా పీసెస్గా డివైడ్ చేసి ప్రతి రాయిని నెంబర్లు వేసుకొని జాగ్రత్తగా అన్నింటినీ పైభాగానికి తీసుకొచ్చారు ఒక కిలోమీటర్కి. అంతకు మునిపే విగ్రహాలను ఉద్వాసనం అంటే స్వామివారిని కదిలించి ఆ విగ్రహాలను తీసుకెళ్లి పక్క ఊర్లో గోపాలపురం అనే గ్రామంలో ఒక బాలాలయం ఏర్పాటు చేసి అందుట్లో విగ్రహాలను ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మళ్ళీ ఆలయాన్ని, స్తంభాలను, ప్రాకారము, రాజగోపురము ఇవన్నీ యథావిధిగా వాటి వాటి స్థానాల్లో ఉంచి నెంబర్ వైజ్గా సెట్ చేయడానికి నాలుగున్నర సంవత్సరాల కాలం పట్టింది. ఇలా నిర్మాణం అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఆ ప్రాంతంలో చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ చేశారు. అలాగే ఈ యొక్క దేవాలయంలో బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసంలో జరపబడును. పవిత్రోత్సవాలు శ్రావణ మాసం ఆరు భాద్రపద మాసంలో కూడా జరపబడుతూ ఉంటాయి. అలాగే ఈ వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు వైశాఖ శుక్లపక్ష ఏకాదశి మొదలు బహుళ పాడ్యం వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైశాఖ పౌర్ణమికి రథోత్సవం, వైశాఖ శుక్లపక్ష త్రయోదశికి కళ్యాణోత్సవం జరపబడుతుంది. ఎక్కడ లేని విధంగా ఈ జటప్రోలు గ్రామంలో బ్రహ్మోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై మూడులో స్వామివారికి నూతన రథోత్సవం రథాన్ని ఏర్ప ఎండోమెంట్ శాఖ నుంచి నూతన రథాన్ని చేయించడం జరిగింది. ఈ రథం వచ్చిన తర్వాత మళ్ళీ పూర్వవైభవం రావడం కోసం జటప్రోలు సంస్థానానికి రథాన్ని కొత్తగా చేయించారని చెప్తూ ఉంటారు. అలాగే ఈ జటప్రోలు సంస్థానానికి స్థల పురాణం ఉందని చెప్తారు. త్రేతాయుగంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించి ఆకాశ మార్గంలో తీసుకెళ్తున్నప్పుడు అమ్మవారిని కాపాడడం కోసము జటాయువనే పక్షి రావణాసురుడితో యుద్ధం చేస్తే ఆ రావణాసురుడు ఆ పక్షి యొక్క రెక్కను ధ్వంసం చేయడం వల్ల ఈ గ్రామ పరిసరాల్లో పడిందట. అందుకుగాని ఈ ఊరి పేరు జటాయుపురం అని పేరొచ్చి ఆ తర్వాత కాలక్రమేణా జటప్రోలుగా మారిందని చెప్తారు. ఈ యొక్క జట రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి దేవాలయము ఒక అద్భుతమైన వైష్ణవ క్షేత్రంగా చెప్పవచ్చు. ఎందుకనగా ఇక్కడ పనిధరాళ్వార్ సన్నిధి మరియు లక్ష్మీదేవి, గోదాదేవి, స్వామివారు రుక్మిణీ సత్యభామ సమేతుడై మదనగోపాల స్వామిగా పిలువబడతాడు. అలాగే ఈ స్వామివారి యొక్క పవిత్రోత్సవాలు శ్రావణ మాసంలో జరపబడతాయి. అలాగే ఈ జటప్రోలు సంస్థానము చాలా పెద్ద సంస్థానంగా చెప్పవచ్చు. ఈ సంస్థానంలో ముఖ్యమైన దేవాలయము ఈ జటప్రోలు గ్రామంలో ఉన్నటువంటి మదనగోపాల స్వామి దేవాలయము, అలాగే కొల్లాపూర్లో సింగోటం నృసింహస్వామి దేవాలయము, కొల్లాపూర్లో ఉన్నటువంటి మాధవస్వామి దేవాలయము, అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అక్కడక్కడ కూడా పురాతన కాలం నాటి ఆలయాలను ఈ సురభి వంశీయులు నిర్మాణం చేయించారని చెప్తారు. జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి ప్రతి ఏటా నిర్వహించే బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. రెండు వేల ఇరవై మూడులో విశాఖ నుంచి స్వామివారికి రథాన్ని తీసుకొచ్చారు. జటప్రోలు ప్రాంతంలో ఉన్న స్వామివారి ఆలయానికి స్థల పురాణం ఉంది. త్రేతాయుగంలో రావణాసురుడు సీతను అపహరించుకు వెళ్తున్న సమయంలో జటాయువు పక్షి రావణాసురుడితో యుద్ధం చేస్తుంది. రావణాసురుడు జటాయువు రెక్కను ఖండించడంతో ఒక రెక్క ఈ ప్రాంతంలో పడిందని, దీంతో ఈ ప్రాంతాన్ని జటాయుపురం అని పిలిచేవారని కాలక్రమమైన జటప్రోలుగా మారిందని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయంలో మదన గోపాలస్వామి రుక్మిణీ సత్యభామ సమేతుడై కనిపిస్తాడు. జటప్రోలు గ్రామంలో మదన గోపాలస్వామి దేవాలయానికి సమీపంలోనే అనేక శైవ క్షేత్రాలను నిర్మించారు. మదన గోపాలస్వామి ఆలయంతో పాటుగా దాదాపు ఇరవై శివాలయాలను దర్శించుకున్నట్టు భక్తులు తెలిపారు. చాలా ప్రశాంతంగా అనిపించిందని, ఈ ఆలయాల్లో కొన్ని విగ్రహాలు ధ్వంసమయ్యాయి, వాటిని మరమ్మతులు చేయిస్తే ఆలయానికి భక్తుల తాకిడి పెరుగుతుందని భక్తులు అంటున్నారు.
నా పేరు ఎల్లయ్య, జటప్రోలు గ్రామం. ఈ గ్రామంలో శ్రీ మదనగోపాల స్వామి వారి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినది. ఈ దేవాలయాన్ని పదహారవ శతాబ్దంలో సురభి మాధవరాయలు వంశస్థుల వారు నిర్మించడం జరిగింది. ఈ యొక్క దేవాలయం బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు మే నెలలో చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ యొక్క ప్రభుత్వం ఈ ఎండోమెంట్లో కల్ కలిసింది. ఇప్పుడు ఈ మధ్యలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ దేవాలయం ఎండోమెంట్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి నిధులు ఇప్పటి వరకు అందకపోవడం వల్ల ఈ యొక్క దేవాలయం అభివృద్ధికి నోచుకోవడం లేదు. కనీసం భక్తులకు నీటి సదుపాయం కానీ ఉండడానికి కనీస వసతులు కూడా లేకపోవడం చాలా బాధాకరం. అందుకే ఇప్పటికైనా ఎండోమెంట్ కానీ రాజావారు కానీ గత ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోయింది. ఇప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మంత్రులు కానీ మా యొక్క దేవాలయాన్ని అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా జటప్రోలు ప్రజల తరపున మంత్రి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ మేము విన్నపించుకుంటున్నాం.
యాక్చువల్లీ మేముది కర్ణాటక. మేము ఇది సోమశిలకి వెళ్తుంటిమి ఇట్లా పిక్నిక్ వల్ల. ఈడ ఈ టెంపుల్ కనపడింది, గోపురము. చాలా కొంచెం అందరికి జనాలు కూడా చెప్తుంటే మంచి ఫేమస్ అని. అట్లా చూస్తే మంచిగా బాగా ఉంది. ఆ వేణుగోపాల స్వామి దర్శనమైంది, బాగా దర్శనమైంది. ఓల్డెస్ట్ టెంపుల్ అనుకుంటాను.
ఈ టెంపుల్ చాలా ఓల్డ్ టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ ఏది అనుకున్నా కూడా జరిగే టెంపుల్. కోరిక ప్రతి ఒక్కరి కోరికలు కూడా నెరవేర్చే టెంపుల్, అంత అద్భుతమైన టెంపుల్. పక్కల శివాలయంలో ఒక ఇరవై ఇరవై ఐదు గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళల్లో కూడా శివలింగాలు కూడా ధ్వంసమైనాయి. పూజలు లేవు, పూజారులు లేరు, ఎవ్వరు లేరు. కాబట్టి ఈ టెంపుల్స్ మొత్తాన్ని డెవలప్మెంట్ చేయాలని గవర్నమెంట్ను కోరుతున్నాం. అదేవిధంగా వాష్రూమ్స్ లేవు, వచ్చే భక్తులకు కూడా ఎలాంటి సౌకర్యాలు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ సౌకర్యాలు కల్పించాలని గవర్నమెంట్ని కోరుతున్నాం.
ఇంత చారిత్రక నేపథ్యమున్న మదన గోపాలస్వామి దేవాలయంతో పాటు సమీప శైవ క్షేత్రాలు ధ్వంసమయ్యాయి. ఆలయంలో కనీస సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ధ్వంసమైన విగ్రహాలను ఆలయ మౌలిక సదుపాయాలు కల్పించడానికి నిధుల కొరత ప్రధాన సమస్యగా మారింది. ప్రభుత్వం స్పందించి చారిత్రక గుర్తింపు ఉన్న ఈ దేవాలయాలను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా kollapur నియోజకవర్గంలోని జటప్రోలు గ్రామంలో వెలిసిన మదనగోపాల స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. పదహారు వందల శతాబ్దంలో సురభి మాధవరావు వంశస్థులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. కానీ ఈ ఆలయం ఇప్పటికే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలో ఇరవై శివనామ రూపాలతో వెలిసిన ఇరవై శివుని గుండ్లు కూడా ఇప్పటికీ పూజలకు నోచుకోక పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ ఆలయాలను అభివృద్ధి చేయాలని జటప్రోలు గ్రామస్తులు కోరుతున్నారు.